ఈ చేప మొత్తం అయితే పన్నెండు కేజీలు అయితే వచ్చింది. ఇది మనం శ్రీశైలం డ్యామ్ నుంచి అయితే మనం ఇంపోర్ట్ చేసుకుంటాము. చూసారా ఎంత ఉన్నదో? దాదాపు ఇది ఎటువంటి కెమికల్స్ లేకుండా ఓన్లీ శ్రీశైలం డ్యామ్ లో తిరుగుతున్న వాటిని అయితే మన జాలర్లకి ఏమన్నా పడితే మాత్రం మన దగ్గరికి అయితే ఇంపోర్ట్ చేస్తారు. ఒక్కొక్కటి కూడా మీకు ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల వరకు అయితే మాత్రం వెయిట్లు ఉంటాయి. చూసారా ఎంత పెద్దదో? దాదాపు దీని తల మాత్రమే ఒక రెండు కేజీలు అయితే వస్తది. ఇది వయసుతో సంబంధం లేకుండా అయితే మాత్రం ఎవరైనా తినొచ్చు. అండ్ ఆల్సో దీంట్లో ముళ్ళు అనేది చాలా పెద్దది ఉంటది. మీకు తీసుకోగానే ఒక పుల్ల ముక్కలా ఉంటాయి అన్నమాట దీని ముళ్ళులు. టేస్ట్ కూడా చాలా బాగుంటది. వీటిని డివైడ్ చేసి మనం వాటర్లు అయితే వేస్తాము. ఆ వాటర్ చూపిస్తాను చూడండి.
మీకు
మీకు మీకు ఇలా అయితే వాటర్లు షేరింగ్ ఇస్తాము. ఇలా పెద్ద చేపని డివైడ్ చేసి ఇలా అయితే మీకు దీని దానికి వాటర్లు అయితే సపరేట్ చేస్తాము. ఇది ప్రైస్ వచ్చి అయితే మాత్రం మీకు టూ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటది. బేస్డ్ ఆన్ షేర్ ని బట్టి మీకు వెయిటేజ్ ని బట్టి ఉంటది. మీకు ఇలా ఒకటే చేప కావాలన్నా లేదంటే ఇలా వాటాలు కావాలన్నా సరే మన యాప్ లో అయితే అవైలబుల్ గా ఉంటాయి. మన కాంటాక్ట్ నెంబర్ కి అయితే కాల్ చేయండి. అండ్ ఆల్సో మీరు రాజమండ్రిలో ఎక్కడైనా ఉంటే మాత్రం విఎల్ పురంలో ఉన్న ఈ సురదా fish అయితే మాత్రం విజిట్ చేయండి. మీకు ఖచ్చితంగా the best price and the best quality అయితే మేము ప్రొవైడ్ చేయగలం. Thank you.